Welcome back to my channel. అందమైన జీవితానికి 12 సూత్రాలు. ఈ రోజుటి మన వీడియోలో చనిపోయే సమయంలో కూడా మన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఈ 7 విషయాలు ఎవరితోనూ పంచుకోకూడదండి. అవి ఏంటి అన్నది చెప్తాను. ఎందుకంటే ఈ ప్రపంచం చాలా విచిత్రంగా ఉంటుందండి. ప్రతి మనిషి మన మంచే కోరడు. కొంతమంది మనల్ని అర్థం చేసుకున్నట్లుగానే నటిస్తారు మన దగ్గర. కానీ తర్వాత మన బలహీనతల్ని తెలుసుకుని మన దగ్గర ప్రయోజనం పొందాలని అనుకుంటారన్నమాట. వాళ్ళకు చెప్పిన విషయాలకి అందరికీ చెప్పి మళ్ళీ మన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారన్నమాట. ఈ ప్రపంచంలో ఎవరికీ చెప్పకూడని ఆ 7 విషయాలు ఏంటో ఇప్పుడు చెప్తానండి. ముందుగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కుటుంబ సమస్యల నుండి ఎవరితోనూ ఎప్పుడూ కూడా పంచుకోకూడదండి. మన ప్రతి ఇంట్లోనూ కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటా ఉంటాయి. తల్లిదండ్రులతో కానీ, లేదా అక్క చెల్లెలతో కానీ, అన్నదమ్ములతో కానీ, భార్యాభర్తల మధ్య కానీ ఇలా ఏ ఒక చిన్న చిన్న గొడవలు అయితే ఉంటాయి. అది ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి, అవి సహజమే. కానీ మన కుటుంబంలో విషయాలని ఎవరికైనా చెప్పడం వల్ల వాళ్ళు మన కుటుంబాన్ని చాలా తక్కువగా చూస్తారు. తర్వాత మనం చెప్పిన విషయాలకి మళ్ళీ ఇద్దరు ముగ్గురు పోగయ్యి మళ్ళీ దాని మీదే మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అయితే మనం ముందు చెప్పినప్పుడు వాళ్ళు ఎలాగా వింటారంటే మన దగ్గర నుంచి ఆ మాటలు మనకు వచ్చిన కష్టానికి వాళ్ళు ఎంతో బాధపడిపోతున్నట్టు మన మీద సానుభూతి అయితే చూపెడతారన్నమాట. మనకి ఆ సానుభూతి బాగుంటుంది మొదట్లో, కానీ నెమ్మది నెమ్మదిగా వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని చిన్న చూపు చూడడం మొదలెడతారు. ఇక తర్వాత మన కుటుంబం గురించి తక్కువ చేసినట్టు మాట్లాడతారు. అందుకనే కుటుంబంలో ఏమైనా సమస్యలు వచ్చినా కానీ వాటిని ఇంట్లోనే పరిష్కరించుకోవాలి, కానీ బయటకు చెప్పడం వల్ల ఎలాంటి లాభం ఉండదు. కానీ ఎంతో నష్టం మటుకు జరుగుతుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రెండోది, ఈ ప్రపంచంలో నుండి ఏ లాభం లేకుండా మన బాధను ఎవ్వరూ కూడా అర్థం చేసుకోరు. అంత మంచి వాళ్ళు ఎవరూ లేరు. మనం బాధపడుతున్న విషయం ఎవరికైనా చెప్పామనుకోండి, కొంతమంది మనల్ని అర్థం చేసుకోకుండా మన బాధను విన్నట్టే విని తర్వాత మన దగ్గర ఉన్న లోపాలు ఉంటాయి కదా, మన దగ్గర చెప్తాం కదా, అవన్నీ కూడా తిరిగి మన భవిష్యత్తులో మన మీద వాటిని ప్రయోగిస్తారన్నమాట. నువ్వు అలాంటిదానివి, నువ్వు ఇలాంటిదానివి అనేసి. అందుకనే మన దగ్గర ఉన్న లోపాలను కానీ భయాలను కానీ ఎవరితోనూ చెప్పకూడదు. అది మనకి భవిష్యత్తులోనూ చాలా ప్రమాదం అన్నమాట. మన బలహీనతలు ఎదరోళ్ళకి తెలియకూడదు. తెలిస్తే తర్వాత మనం వాళ్ళ చేతిలోనూ కీలుబొమ్మలం అవుతాము. మనం ఏదైనా బాధ ఉంటే కనుక ఏకాంతంలో కూర్చుని ఆ బాధని పడాలి తప్ప ఎవరికీ చెప్పకూడదు బయట వాళ్ళకి. తర్వాత అండి, ఆర్థిక పరిస్థితి. ఎప్పుడూ కూడానండి మన డబ్బు గురించి కానీ మనకున్న వస్తువుల గురించి కానీ ఎవరితోనూ చెప్పకూడదు. అది ఇతరులకి తెలియడం వల్ల ఒక రకమైన దిష్టే తప్ప ఏమీ ఉండదు. తర్వాత మన దగ్గర అంత డబ్బు ఉన్నది, అన్ని నగలు ఉన్నాయి, మనం బాగానే ఉన్నాము అనేసి వాళ్ళు ఏం చేస్తారంటే మనల్ని అడగడం మొదలెడతారు. మనం ముందు చెప్పున్నాం కదా, ఇవ్వకపోతే బాగోదనేసి మనం కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ మన దగ్గర డబ్బులే లేవనుకోండి, మనం కొంచెం ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఇబ్బంది పడుతున్నాం అనుకోండి, బ్యాంకులో డబ్బులు లేక, లేకపోతే ఏమన్నా ఈఎంఐలు కట్టగా ఏదైనా ఖర్చులు ఎక్కువైపోయి అంటే బాధపడుతున్నాం అనుకోండి, వాటి గురించి కూడా మనం ఎవరితోనూ చెప్పకూడదు. ఎందుకంటే ఎప్పుడూ కూడా మన సంపాదన చెప్పకూడదు, మన ఆర్థిక పరిస్థితులు బాగోపోతున్నాయి కూడా చెప్పకూడదు. ఎప్పుడైనా సరే ఎవరైనా మన డబ్బును చూసి మనతోనూ ఇష్టంగా ఉండకూడదు. అలాగే మనం పేదరికంలో ఉన్నాం కదా, అయ్యో పాపం అని జాలితోనూ స్నేహం చేయకూడదు. అందుకనే చెప్తున్నానండి. ఇక తర్వాత స్నేహితులు రహస్యాలు మనతో చెప్తూ ఉంటారు కదా, స్నేహితుల రహస్యాలైనా ఇరుగు పొరుగుల రహస్యాలైనా మనతోనూ చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే కనుక మనం వాళ్ళకి నమ్మకస్తులం కాబట్టి. అయితే వాళ్ళు చెప్పిన మాటలు మనం మళ్ళీని వేరే వాళ్ళకి చెప్పకూడదు. అలా చెప్తే మన స్నేహము పోతుంది. తర్వాత మన మీద వాళ్ళకి, తర్వాత మనం చెప్పాం కదా, విన్నారు కదా, వాళ్ళకు కూడా చెడు అభిప్రాయం ఏర్పడుతుంది. అయ్యో పాపం వాళ్ళు ఏదోని నమ్మి దీనికి చెప్తేని తీసుకొచ్చి మళ్ళీని మనకు చెప్తుంది, ఇంకెంతమందికి చెప్తుందో, దీనికి ఇటువంటి మన విషయాలు కానీ ఏవి కూడా ఎప్పుడు ఏమి చెప్పకూడదు, ఇది అందరికీ చెప్పే రకం అనేసి మన మీద ఒక రకమైన ముద్ర అయితే పడిపోతుంది అన్నమాట. తర్వాత మనం స్నేహాన్ని కూడా పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. ఒకసారి కనుక విశ్వాసాన్ని నమ్మకాన్ని పోగొట్టుకుంటే మళ్ళీ అది ఎప్పటికీ కూడా తిరిగి పొందలేమండి. అందుకనేసి ఎప్పుడూ కూడా ఎవరైనా ఏదైనా విషయాలు చెప్తే కనుక వాటిని కడుపులో పెట్టుకోవాలి, అంతే తప్ప అందరికీ చెప్పకూడదు. తర్వాత అండి, ఉద్యోగం దగ్గర పనిచేసే చోట, అంటే ఉద్యోగం చేసినా సరే, లేకపోతే ఎవరింట్లో అన్నా పని చేసినా, వంట మనిషి కింద అంటే కూడా వెళ్తున్నారు కదండి ఇప్పుడు, తప్పేమీ లేదు. ఏ పని చేసుకున్నా సరే తప్పు లేదు, దొంగతనం లంచతనం చేయకూడదు, కానీ మిగతా ఏ పనులన్నా చేయొచ్చు. అయితేనండి ఒక్కోసారి మనం పనిచేసే చోట ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, లేకపోతే ఒక 100 మంది ఉండొచ్చు. అటువంటి అప్పుడు ఒక పోటీ అనేది ఉంటుంది కదా. ఆ పోటీ ఉన్నప్పుడు మీరు పనిచేసే విషయంలోనూ ఏదైనా ఇబ్బంది అంటే కలిగితే కనుక మీరు ఎప్పుడూ కూడానండి మీ పని చేసే చోట చెప్పకూడదు. అలా చెప్పారంటే కనుక తర్వాత అది మీ బలహీనత అవుతుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళు చెప్పేస్తారేమో అని మీరు భయపడతా ఉంటారు, అసలు యజమానికి చెప్పేస్తారేమో అని భయపడతా ఉంటారు, ఓ పక్క నుంచి మళ్ళీ ఉద్యోగం ఉంటుందో ఊడదో అని భయపడతా ఉంటారు. అందుకని ఎప్పుడూ కూడానండి మీరు స్నేహితులే కదా, నేను ఉద్యోగం చేసే చోటే కదా ఉన్నాము, అందరం ఒకటే కదా అనుకుని ఉద్యోగం చేసే చోట ఉన్న సమస్యలు మళ్ళీ మీ తోటి ఉద్యోగస్తులకి ఎప్పుడూ చెప్పకండి. అలా చెప్తే కూడా మీరు చాలా ప్రమాదంలో పడతారు. తర్వాత వచ్చేసి మన భవిష్యత్తు గురించి మనం ఎన్నో కలలు కంటూ ఉంటాం కదా, ఇలా చేద్దాము అలా చేద్దాము అనేసి, లేకపోతే ఈ వ్యాపారం చేద్దాము అని మనం ఏదైనా ఒక లక్ష్యంతో ముందుకెళ్ళాలనుకున్నాం అనుకోండి, ఆ లక్ష్యాన్ని మనం ఎప్పుడూ కూడా ఎవరికీ చెప్పకూడదు. ఎందుకంటే అసూయపరులు ఉంటారు కదా, వాళ్ళు దాన్ని అడ్డుకోవడానికైనా ప్రయత్నిస్తారు, లేదంటే దానికి ఆటంకాలైనా చేయడానికి చూస్తారు. లేకపోతే నువ్వు చేయలేవు, నీకు సాధ్యం కాదు, నీకు నష్టాలు వస్తాయి అనేసి అడ్డు పెడతారన్నమాట. ఎందుకంటే కనుక మనం విజయం సాధించేస్తే వాళ్ళకన్నా గొప్పవాళ్ళు ఎక్కడైపోతామో అనేసి మనల్ని వెనక్కి లాగడానికి అయితే ప్రయత్నిస్తారన్నమాట. కాబట్టి ఎప్పుడూ కూడా మన కలల్ని మౌనంగానే ఉంచుకోవాలి. మనం ఎప్పుడైతే విజయాన్ని చేరుకుంటామో అప్పుడు అందరికీ ఎలాగైనా తెలుస్తుంది కదా, అప్పుడే మన గౌరవం పెరుగుతుంది. లేకపోతే ఒకవేళ చేయలేకపోయామనుకోండి, మనల్ని వాళ్ళు ఎకటకారం చేస్తారు. అంత చేసేస్తానన్నావు, ఇంత చేసేస్తానన్నావు, ఏం చేసేసావు, ఏమీ చేయలేకపోయావని కూడా మనల్ని ఎగతాళి కింద మాట్లాడతారన్నమాట. ఇక తర్వాత వచ్చేసండి, ఏదైనా సరే అయిపోయిన కాలంలో అంటే గతంలోని ఏదైనా తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసి ఉండొచ్చు, లేదా ఏదైనా పొరపాట్లు చేయొచ్చు, ఏదైనా కావచ్చు. మనకి ఒక చెడంటూ ఏదైనా మన గతంలో ఉంటే కనుక అది ఎవరికి కూడా చెప్పకూడదు. మనతో ఎంత స్నేహంగా ఉన్నా సరే మన గతాన్ని అయితే మటుకు ఎప్పుడూ కూడా బయట పెట్టకూడదు. అలా చెప్పడం వల్ల మనం అవతల వాళ్ళ చేతిలో కీలుబొమ్మలు అవుతాం అన్నమాట. మనకిది అది అందరికీ చెప్పేస్తారేమో అని మనం భయపడుతూ ఉంటాము. చేసిన పొరపాట్లు మళ్ళీ చేయకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి తప్ప చేసిన పొరపాట్ల గురించి తలుచుకుంటూ ఎదుటి వాళ్ళకి చెప్తూ మీరు బాధపడుతూ మళ్ళీ ఎదుటి వాళ్ళ దగ్గర మీరు చులకన అయిపోతూ ఉండకూడదు అన్నమాట. కాబట్టి చేసిన పొరపాట్లు మళ్ళీ మళ్ళీ చేయకుండా ఎవరికీ చెప్పకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. నిజంగానండి ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి అన్నమాట. ఈ ప్రపంచంలోనే తెలివిగా ఉండాలి, కానీ ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగనే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.